అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా తుని గురుకుల పాఠశాలలో ఒక చిన్న పాప పదమూడు సంవత్సరాల మైనర్ బాలికని తాటిక నారాయణరావు అనే ఆయన తీసుకెళ్ళి ఆ తోటలోకి తీసుకెళ్ళి అతను లైంగికంగా వేధించాడు. అంతకుముందు రెండు మూడు సార్లు కూడా అతను గురుకుల పాఠశాల నుంచి తీసుకెళ్ళాడట. ఇప్పుడైతే ఒక వ్యక్తి వీడియో తీయటం వల్ల వీడియో తీశాడు, క్వశ్చన్ చేశాడు, దానివల్ల ఇది బయటకు వచ్చింది, దేశం అంతా పాకింది, ఇది ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే. కాకపోతే ఏంటంటే నెక్స్ట్ డే వెంటనే అతను దొరికేసాడు, పోలీసులు తీసుకెళ్లారు, కస్టడీకి తీసుకున్నారు. మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్లే ముందు అతనికి మెడికల్ టెస్టులు చేయిస్తానికి తీసుకెళ్తుంటే దారిలో చెరువులో దూకి చనిపోయాడు అనేది పోలీసు వాళ్ళు చెప్పింది. కానీ ఏంటంటే ప్రజలందరి భావన చంపేశాడు, పోలీసులు చంపేశారు అని చెప్పి. కానీ ఎవరో పోలీసు వాళ్ళు ఒక పన్నెత్తు మాట అంట్లా ఏమంట్లా అంతా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఆ నిందితుడు చేసిన పనికి అతను చనిపోవటమే కరెక్ట్ అని చెప్పి అందరి భావన. కరెక్టే. ఎందుకు జైల్లో ఎందుకు పెడతారో, ఆడు ఏమైనా కొంచెం మారుతాడో, కొంచెం పశ్చాత్తాప పడతాడో, కొంచెం మా మారి మంచి మనిషి కింద అవుతాడు, భవిష్యత్తులో ఇటువంటి చేయడని ఉద్దేశం. కాకపోతే ఇప్పటికే అతనికి అరవై రెండు సంవత్సరాలు, భూమికి భారం తప్ప అతన్ని జైల్లో పెట్టి సంస్కరిస్తే అతను సంస్కారవంతుడు అవుతాడని చెప్పి ఎవరికీ లేదు. కాకపోతే ఏంటంటే ప్రజలు ఇటువంటి ఎంకరేజ్ చేస్తే రేపు భవిష్యత్తులో, ఎందుకంటే నాలుగు రోజుల క్రితమే తెలంగాణలో ఒక ముద్దాయిని, ఒక దోషి ముద్దాయి ఆడి మీద అరవై కేసులు ఉన్నాయంట. ఆడిని పట్టుకుంటానికితో కానిస్టేబుల్ చంపేశాడు పాపం. ఆడిని హాస్పిటల్లో ట్రీట్మెంట్కి మళ్ళీ మళ్ళీ పట్టుకుని మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి కాల్చి పారదొబ్బారు. అది వేరే విషయం, అది అటువంటి హర్షించవచ్చు. కానీ దీన్నే ప్రోత్సహిస్తూ పోయి ఇదే కరెక్ట్ పద్ధతి అని చెప్పి మనం అనుకుంటే ఇంకా వ్యవస్థలు ఎందుకు? ఈ పోలీస్ వ్యవస్థ పెట్టిన అందరినీ కాల్చి పాడేసే పని అయితే మనకి కాన్స్టిట్యూషన్ ఎందుకు, పార్లమెంట్ ఎందుకు, ప్రజాస్వామ్యం ఎందుకు, ఈ కోర్టులు ఎందుకు, లాయర్లు ఎందుకు, జడ్జిలు ఎందుకు? అంటే మన యొక్క ప్రజలు కానీ పాలకుల యొక్క అసమర్థత, పాలకుల యొక్క దరిద్రం మన నెత్తికి రాసుకుంటున్నాం. ఎందుకు? కోర్టులు ఉంటాయి, వాళ్ళు తీర్పులు చెప్పరు. ప్రతి చోట లంచగొండతనం పెరిగిపోయింది. కోర్టుకు వెళ్ళాడంటే బతికిపోయినట్టే, ఆడు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు. సరే అన్నింటి కోసం డిస్కస్ చేయటానికి కాదు, కానీ నారాయణరావు చేసిన లక్కీగా చేయలేదు, అతనికి ఐడియా రాలేదో ఎందుకు రాలేదో ఏంటో అనేది. ఎందుకంటే అమ్మాయిని నాలుగైదు సార్లు తీసుకెళ్ళాడు, అమ్మాయి ప్రలోభంలో ఉంది, ఇతని యొక్క అండర్టేకింగ్లో ఉన్నట్టే లెక్క, ఇతని యొక్క ప్రలోభాలకు లోనైపోయి ఉంది. అది తీసింది వీడియో తీసినోడు ఒక్కడే, రెండవ మనిషి ఉంటే అతను వీడియోలో పడుతురు, ఆయన కూడా తీద్దరు, ఆడు కూడా వెళ్ళి నారాయణరావు పక్కన అమ్మాయి పక్కన నిలబడి వాళ్ళు పారిపోకుండా పట్టుకుంటూ ఆ బండిని ఆపేటప్పుడు కానీ తీస్తురు. కాబట్టి ఒకడే తీసాడు ఏ సెల్ ఫోన్ ద్వారా. ఆ నీడు ఏ బుర్ర బద్దలు కొట్టలేదు నారాయణరావు అనేవాడు. బయటకు వస్తానని చెప్పి ఆ ఫోన్ లాక్కోవటం కోసం ఏ బుర్ర బద్దలు కొట్టలేదు. అది తోట, ఈ కర్ర కమ్మ కత్తి, కత్తి లాంటివి ఉండవు కానీ కర్రలు కమ్మలు దొరుకుతాయి, అంతవరకు మంచిది.
ఇంకోటి ఏంటంటే ఈడు ఏదో చెప్తాడు, దీన్ని బట్టి ఈ అమ్మాయి కూడా నేను ఎంతమంది కూడా వచ్చాను, నన్ను ఇలాగ ఇలాగ హెరాస్ చేశాడు, నన్ను ఇలాగ సెక్చువల్గా హెరాస్ చేశాడని చెప్తుందని చెప్పి అమ్మాయిని చంపేలా. ఎందుకంటే ఒక అమ్మాయిని తీసుకునే వెళ్ళాడు వీడు. మళ్ళీ లక్కీగా అమ్మాయిని మళ్ళీ గురుకుల పాఠశాలలోనే అప్పచెప్పేశాడు. ఇంకొకటి ఇంకా దారుణమైంది ఏంటంటే ఇప్పుడు చాలామంది నూటికి తొంభై మంది కాలేజీ స్టూడెంట్స్ కానీ యుక్త వయసులో ఉన్న పిల్లలు కానీ చేసే పని ఏంటి అంటే దేన్నో ప్రేమించానంటారో, అదంటారు ఇదంటారు, మొత్తాన్ని బుట్టలో పెడతారో, లేకపోతే అమ్మాయి ఈయన్ని పెడతారు, ఇద్దరు కలిపి తోటలోకో చెట్ల చోటకో పొట్ల చోటకో పోతారు. పోయినప్పుడు ఎవడో ఒకడు ట్రాప్ చేస్తారు. పోలీసు వాళ్ళు నిజమైన పోలీసులు వస్తారు, వాళ్ళు కూడా ఇద్దరు ఎంతమంది వచ్చారంటే కానిస్టేబుల్ కానీ హోంగార్డులు కానీ ఏ స్థాయిలో ఉన్న వ్యక్తులైనా వాళ్ళు అంటే వీళ్ళని ట్రాప్ చేస్తావో ఏదో చేస్తావో అని ఆ పక్కన నుంచోమంటారో కొడతారో అని కట్టేస్తారో లేకపోతే కింద పడుకోబెడతారో తల కళ్ళుకి కట్టలు కడతారో ఈ అమ్మాయినేమో పాడు చేస్తారు. లేదు మేము పోలీసులోని మఫ్టీలో వచ్చిన అక్కడ ఉన్న లోకల్లో తిరిగే జులై యాదవులు కొంతమంది వచ్చి వాళ్ళు కూడా ఇది చేసి వీళ్ళ దగ్గర డబ్బులు దొబ్బేస్తారు, పరసు దొబ్బేస్తారు, ఫోన్లు తీసేసుకుంటారు, వాచ్లు తీసేసుకుంటారు, వీళ్ళ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు. ఇప్పుడు కలితప్పుడు బ్లాక్మెయిల్ చేస్తారు. ఆ అమ్మాయిని అయితే ఎక్కడికి రామంటే అక్కడికి రావాలని చెప్పి శారీరకంగా హింసిస్తారో వాడుకుంటారో ఫ్రెండ్స్ అందరికీ అప్ప చెప్తారు. అదేవిధంగా ఈడ కుర్రోడిని బతిమలాడేవారు, బాబు ఎవరికి చెప్పకరా, నీకు డబ్బులు ఇస్తానని కానీ లేకపోతే మీ తాలూకోళ్ళు నీ ఇంటి పేరు ఏంటో కనుక్కుని మీ తాలూకోళ్ళంతా నాకు తెలుసున్న వాళ్ళేరా అని చెప్తాం కానీ అటువంటివి చేయలేదు. ప్లస్ నేను వెళ్ళిపోతాను కావాలంటే అమ్మాయితో ఒక గంటసేపు గడిపే, ఎవరికి చెప్పకరా, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొస్తాను అని చెప్పకుండా వీడు భయపెడతానికే చూసి నేను ఎక్స్ కౌన్సిలర్ కౌన్సిలర్ అనే చెప్పాడు, కౌన్సిల్ కౌన్సిలర్ అని చెప్పి ఏదో అన్నాడు, తర్వాత కౌన్సిలర్ అన్నాడు, అలాగేదో చెప్పి కౌన్సిలర్ అంటే పెద్ద రాష్ట్రపతి పదవి అనుకుని భయపడిపోతారని చెప్పి అతని భావన అన్నాడు. తర్వాత అస్త్రం, ఇప్పుడు ఏంటంటే మన పురాణాల్లో ఉంటాయి ఏంటి బ్రహ్మాస్త్రం అని, రామబాణం అని, ఇటువంటి అటువంటి మన ఆధునిక ప్రపంచంలో ఏమున్నాయా అంటే ఈ అణ్వాయుధాలు, లేకపోతే హైడ్రోజన్ బాంబులు, న్యూక్లియర్ బాంబులు, ఇటువంటివన్నీ కూడా జీవరసాయనిక బాంబులు ఇవన్నీ ఉన్నాయి. కానీ ప్రత్యేకించి భారతదేశం స్పెషల్గా తయారు చేసిన రెండు బాంబులు ఉన్నాయి. అన్నిటికంటే ప్రమాదకరమైన బాంబులు ఏంటంటే వరకట్న వేధింపుల చట్టం ఒకటి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఒకటి. అది ఎంత పాతుకుపోయింది. ఇప్పుడు పొలమంటే ఎస్సీలు అందరితోనే సఖ్యంగానే ఉంటాను నేను, నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. కాకపోతే కొంతమంది ఇప్పుడు తయారైపోతారు నిలవ విద్వాంసులు అని చెప్పి ఎస్సీలందరికీ వాళ్ళే నాయకులు, వాళ్ళ కింద ప్రతి ఇష్యూలోనే వాళ్ళే జొక్కు ఎక్కువ తప్ప మామూలు కామన్ మ్యాన్ ఎవరిని మాట్లాడినవారు ఎస్సీ క్యాస్ట్లో కూడా వాళ్ళు తయారైపోతారు. డబ్బాలు వేసుకుని మైకులు ఇచ్చుకుని ఆ పార్టీ తరపున ఒకటి, ఈ పార్టీ తరపున ఒకటి, రకరకాల పార్టీలో ఉండి ఎస్సీలు అందరూ కూడా మన కోసం అని చెప్పి ఏదో మాట్లాడుతూ ఉంటారు అనుకోండి. ఏమున్నా అతను చూస్తే అన్ఎడ్యుకేటెడ్ ఫెలోలాగా ఉన్నాడో కానీ ఆడు కూడా భయపెడతానికి మంచి ఆస్కారం ఉన్న పదం దొరికింది అతనికి. నేను ఎస్సీ వాడిని, నేను రాష్ట్రపతి అవార్డు గెలుచుకున్నవాడిని నేను, లేకపోతే నేను ఇంత గొప్పవాడిని, నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అన్న విధంగా నేను ఎస్సీని తెలుసా అని చెప్పి, అయ్యో బాబోయ్ తెలియక తప్పు చేశారండి మిమ్మల్ని ఆపానంటే తీసుకెళ్ళిపోండి, ఇంకా చిన్నపిల్లల్ని మూడు సంవత్సరాల పాపనైనా తెచ్చేసుకోండి, మీరు పాడు చేసేయండి బట్టలు ఇప్పేసి, అడిగితే బహిర్భూమికి వచ్చిందని చెప్పి బట్టలు ఇప్పి ఇక్కడ పట్టు కూర్చున్నానని చెప్పి చెప్తే కానీ అని ఒక చట్టం చేసిన చట్టాన్ని ఆఖరికి ఒక మైనర్ బాలికను మానభంగం చేసి లేకపోతే రేప్ చేసినప్పుడు కూడా తప్పించుకోవటానికి వాడుకోవచ్చు అన్న విధంగా ఆ చట్టం తయారైందంటే దాని గురించి పార్లమెంట్ మళ్ళీ ఒకసారి చర్చించాలి, డెఫినెట్గా చర్చించాలి. ఎవడేమనుకున్నా సరే డెఫినెట్గా చర్చించాలి. దాంట్లో చాలా సంస్కరణలు ప్రవేశపెట్టాలి. లేకపోతే రేపు హత్య చేసినా కూడా అదే ప్రయోగిస్తారు. ఏది చేసినా దాంట్లో మాకు కొంత ఎక్సెప్షన్ ఇవ్వండి, మేము ఎస్సీలం కాబట్టి ఈ హత్య కేసులో శిక్షలో ఇంత పర్సంటేజ్ మాకు తగ్గించాలని చెప్పినా చెప్తారు. ఎందుకంటే అంత క్లిష్ట పరిస్థితుల్లో ఆడు ఒక అమ్మాయిని రేప్ చేశాడు, ఆ అమ్మాయి బట్టలు లేకుండా ఉంది, బట్టలు వేసుకుంటుంది, పైన టాప్ వేసుకుంది, తర్వాత ఓని ఎట్లాగెట్లాగ తిప్పి వేసుకుంటుంది. అంత కనపడిన పరిస్థితిలో కూడా ఆడు ఏవే టెన్షన్ పడకుండా ఆడి యొక్క పార్టీ పేరు, పార్టీ కౌన్సిలర్ పేరు, ఈ ఈ పార్టీలు ఇటువంటి అదాలను వెనకేసుకొస్తాం. అది నేను అనుకుంటాం ఏంటంటే ఇప్పుడు అసలే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా టెన్షన్లో ఉన్నాడు. ఒక టెన్షన్ కాదు, రెండు టెన్షన్ కాదు, ఆయనకి పీకిల మీదకి వచ్చేసింది. పార్టీలోని కూటమిలోని కూడా చాలా టెన్షన్. బాలకృష్ణ పా అసెంబ్లీలో మాట్లాడిన మాటలు కానీ, లేకపోతే కమ్మ కాపు ఇష్యూ, కందుకూరు ఇష్యూ కానీ ఎన్ని టెన్షన్లు వచ్చేస్తున్నాయి. తర్వాత భీమవరం డిఎస్పీ ఇష్యూలో కూటమికి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడ రఘునాథ రఘురామకృష్ణరాజు గారికి ఇష్యూ కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ ఇప్పుడే మంచి ఎదురుదాడి చేస్తుంది ఈ గూగుల్లో ఇదేంటి డేటాబేస్ సెంటర్ గురించి, అట్ల గురించి ఇట్ల గురించి. ఏంటంటే పార్టీలో ఎంతో ఒక పక్కనేమో కొలికపూడి ఏదో కెలికెత్తాడు, ఓ పక్కనేమో ఒడ్డే శోభనాద్రీశ్వరరావు కెలికెత్తాడు, ఓ పక్కనేమో ఏబి వెంకటేశ్వరరావు కాపులు కట్టేసి కాంపన్సేషన్ ఇచ్చేస్తారా, అనేసి ఎకరాలు పొలం ఇచ్చేస్తారా, కాపులు కుర్రోడైనా ఇంకో కుర్రోడైనా ఇంకో కుర్రోడైనా చనిపోయినోడు ప్రతి ఓడికిస్తే ప్రతి గొడవ దీనికే చుట్టుకుంటుందని చెప్పి అతను ఒక పక్కన ఇంత టెన్షన్లో ఉన్నప్పుడు కొంత రిలీఫ్, కొంత ప్రశాంతంగా పడుకోవాలి మనం ఒక రెండు గంటలన్నా, కొంత రిలీఫ్ అవుద్ది బ్రెయిన్ అంతా, దాంతో బాడీ కూడా ప్లెజెంట్ అవుద్ది. అంటే ఒక్క సమస్యనైనా క్లారిటీ తగ్గించాలి. నిన్న బస్సు ప్రమాదం జరిగింది, దానికేంటి బస్సులో డీజిల్ అంటుకుంటుంది, బండిలో పెట్రోల్ అంటుకుంటుంది, దానికి తోడు నాలుగు వందలు ఎన్నో సెల్ ఫోన్లు అందులో ఉన్నాయంట ఆ డిక్కీలో. ఆ సెల్ ఫోన్ బ్యాటరీలు తయారు చేసిన సెల్ ఫోన్ కూడా పేలిపోతాం, మనుషులు చచ్చిపోతామని చూసారు. అటువంటి నాలుగు వందలు నలభై నాకు కరెక్ట్గా తెలియదు, ఒకేసారి పేలినాయి. పేలతలో ఏమైంది, కింద పేలతో పైన అంటుకుపోయింది వెంటనే. దానికి ఉన్న చాలా డెలికేట్గా ఉన్న ప్లాట్ఫారం కాబట్టి అది దేనితోనో చేశారట, మెట్లు గమ్మున కరిగిపోయింది, మాంసం ముద్దలు అయిపోయారు అంతానే. అటువంటిది ఈ సమస్యల నుంచి తప్పించుకోవాలంటే ఏంటంటే, ఒకటి సమస్యనన్నా చంపాలి, లేకపోతే సమస్య క్రియేట్ చేస్తున్నా చంపాలి, ప్రజలు మర్చిపోతారు.
ఆయన అరెస్ట్ చేసామంటే ప్రజలు మర్చిపోరు, తయారైపోతారు. ఈ మహిళా సంఘాలన్నీ తయారైపోతాయి. మైనర్ బాలిక మీద అత్యాచారం అని చెప్పి వీళ్ళు తయారైపోతారు. వాళ్ళ వెనకాలేమో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమో వాళ్ళు తయారవుతారు, ప్లస్ ప్రోత్సహిస్తారు. ఇవన్నీ జరుగుతాయి. కమ్యూనిస్టులు మొత్తం అందరూ కాకుండా ఈ సమస్య క్రియేట్ చేసేవాడు చంపేస్తే ఒక రిలీఫ్ వచ్చేస్తుంది ఈ యాజిటేషన్ చేసేవాళ్ళందరికీ. అమ్మయ్య అమ్మాయిని అన్యాయం జరిగింది, ఓ శిక్ష పడిపోయింది, కథం, ఇంకెవడికి ఎక్కురమంటావు. ఆడు చనిపోయినాడు ఎస్సీ అవనే, వృద్ధుడు అవనే, అసలు నిజంగా జరిగిందా లేదా అవనే, ఇవన్నీ మనకి ఇంకేం పట్టవు. అటువంటి పరిస్థితుల్లో కొంత స్ట్రెస్ తగ్గించుకుంటానికి ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఇటువంటి పురక్షేపణ చేసిందేమో. ఎందుకంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఆడికి భూమి మీద ఏముండడు, అది ఇది ఆడికి అదే ఆఖరి రోజు అవుతుంది, ఇవన్నీ మాటలు బట్టి ఏంటంటే అని చెప్పి అనిపిస్తుంది. ఏదేమైనా ఇప్పటి యువతరంలాగా ఎప్పుడైనా ఎక్కడైనా ఓయో రూముల్లో కానీ, చెట్ల చోట్ల కానీ, పుట్టల చోట్ల కానీ, తోటల్లో కానీ దొరికిన వ్యక్తులు వాళ్ళు కూడా వాళ్ళని నమ్మి తన సర్వస్వం అప్పచెప్పుకుంటానుకో, లేకపోతే డబ్బుల కోసమో, లేకపోతే కనీస అవసరాల కోసమో, లగ్జరీల కోసమో, వ్యసనాల కోసమో వచ్చిన చదువుకున్న అమ్మాయిలు కానీ, చదువుకున్న అమ్మాయిలు కానీ, క్లాస్మేట్స్ని కానీ ఆపద వచ్చినప్పుడు పోరాడకుండా వదిలేస్తాం. ఆపద ఉన్నా లేకపోయినా అవసరం నిమిత్తం సరదా కోసం వాళ్ళనేమో వీడియోలు తీసి మన ఇద్దరమే కదా, ఆ మాత్రం నమ్మవా ఆ మాత్రం నమ్మవా అని వాళ్ళ యొక్క ప్రైవేట్ సన్నివేశాలన్నీ వీడియో తీసి ఆ వీడియో చూపించి పోస్ట్ చేస్తాను, అందులో పోస్ట్ చేస్తాను, ఇందులో పోస్ట్ చేస్తాను అని చెప్పి భయపెట్టి ఫ్రెండ్స్కి అప్పచెప్పే చాలామంది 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 వెధవలు యువతరం ఉన్న ఇటువంటి పరిస్థితిలో ఇటువంటి ప్రపోజల్ పెట్టకుండా మొత్తం చచ్చిపోయాడో చంపబడ్డాడో ఏమయ్యాడో ఆ నారాయణ అనేవాడు ఇటువంటి ప్రపోజల్ పెట్టలేదు ఆ కుర్రోడికి. అందుకని చెప్పి అతన్ని అప్రిషియేట్ చేస్తాను. అంతకుమించి ఆడు చేసిన పని సపోర్ట్ చేస్తాం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేదు. మనస్తత్వాన్ని మాత్రం నేను అప్రిషియేట్ చేస్తాను. ఇటువంటి పని చేయొచ్చు, ఈ అమ్మాయిని అప్పచెప్పేసాడు పోవచ్చు, బండి వేసి పారిపోవచ్చు, అటువంటి ఏమీ చేయలేదు. మళ్ళీ బండి ఎక్కించుకుని తీసుకెళ్ళి అమ్మాయిని అక్కడ అప్పచెప్పాడు కాబట్టి అతన్ని అప్రిషియేట్ చేస్తాను. నమస్కారం. రామాంధ్రం, జై హింద్.